BezawadaNews BTV ప్రేక్షకులకి, అదేవిధంగా ఫేస్బుక్లోని మన విజయవాడ సంబంధించిన ప్రతి ఒక్క స్నేహితులకి, ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు చూసుకున్నట్టయితే మరి 2023 నుంచి 2024లోకి వెళ్ళబోతున్నాము. ఈ తరుణంలో 2023లో మరి ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ పరిధిలోని అసలు నేరాలు ఏ విధంగా ఉన్నాయనే ప్రతి ఒక్కరికి అవగాహన అవసరం. ఎందుకంటే విజయవాడ నగరంలో అసలు ఏం జరుగుతుంది, అసలు ఇప్పటి వరకు ఏం జరిగింది, రాబోయే రోజుల్లో అసలు ఏం జరగబోతుంది, ఇలాంటి అనేక అంశాలు. అదేవిధంగా న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించి చాలా మంది కొన్ని నిబంధనలు తెలియదు. అలాంటి వారికి తెలియజేసే దాంట్లో భాగంగానే మన ఇప్పుడు దీని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేస్తున్నాం. మరి ఈరోజు పోలీస్ comissionerkanthiranatata ఈరోజు ప్రత్యేకంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి నేర సమీక్షకు సంబంధించి అంటే 2023లో జరిగిన అంశాల గురించి మాట్లాడడం జరిగింది. ఇందులో ప్రధానంగా 2023లో నేరాల నియంత్రణకు చర్యలు మాత్రం గట్టిగా తీసుకున్నామని చెప్పడం జరిగింది. గత ఏడాదితో పోల్చుకుంటే నేరాల శాతం బాగా తగ్గినట్టుగా కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి అటెంప్ట్ మర్డర్లు కావచ్చు, మరి హత్యలు కావచ్చు, దాదాపు 29% వరకు తగ్గాయంటే మరి నేరాలు ఎలాంటి నియంత్రణలో తీసుకెళ్తున్నారనే విషయాలు కూడా మనం పరిగణలో తీసుకోవచ్చు. ముఖ్యంగా కిడ్నాపులు కూడా బాగా తగ్గాయని చెప్పారు. అదేవిధంగా నగరంలో ఫ్రెండ్లీ పోలీసింగ్ నిర్వహించడం వల్లనే ఇలాంటివన్నీ కూడా నేరాలు అదుపులోకి వస్తున్నాయనే విషయాలను అయితే చెప్పడం జరిగింది. మరి అసాంఘిక శక్తులపై ఉక్కుపాదం మోపడం వల్లనే నగర బహిష్కరణలు కూడా రౌడీ షీటర్లు చేయడం జరిగింది. రౌడీ షీటర్లు కూడా గతంలో మాదిరిగా లేరు. వారంతా కూడా ప్రస్తుతం కొద్దిగా మారారు. వాళ్ళు నేరాలు చేయడం కూడా చాలా తగ్గించేసి అసలు లేదు. అలాంటి విషయాలన్నింటినీ కూడా మరి కమిషనర్ చెప్పడం జరిగింది. ముఖ్యంగా రాత్రి వేళల్లో పెట్రోలింగ్ పెంచడం వలన మన నేరాలు అదుపులోకి వచ్చినట్టుగా comissionerkanthiranatata చెప్పడం జరిగింది. రోడ్డు ప్రమాదాలు కూడా తగ్గుముఖం పట్టాయని, అదేవిధంగా మహిళలపై జరుగుతున్న నేరాలు కూడా నియంత్రణ దిశగా అయితే ముందుకు సాగుతున్నట్టుగా చెప్పడం జరిగింది. పోక్సో కేసులు అయితే మాత్రం దాదాపు 3% తగ్గాయని అయితే మాత్రం ఆయన చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మరి అనేక అంశాలు మరి పోలీస్ కమిషనరేట్లో జరిగిన కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాము. మరి ఇప్పుడు మరికొన్ని విషయాలు తెలుసుకున్నప్పుడు నూతన సంవత్సరం వస్తుంది. ఈ నూతన సంవత్సరం రోజున చాలా మందికి అవగాహన లేక రోడ్డు మీదకి వచ్చి విచ్చలవిడితనంగా అనేక కార్యక్రమాలు చేయటం వల్ల ఇబ్బందుల్లో పడుతూ ఉంటారు. మరి అటువంటి వారి కోసం కూడా జిల్లా పోలీస్ comissionerkanthiranatata ప్రత్యేకంగా ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. ముఖ్యంగా నూతన సంవత్సర వేడుక సందర్భంగా అనేక సూచనలు అయితే చేయడం జరిగింది. అర్ధరాత్రి ఆరు బయట వేడుకలకు అనుమతులు లేవు, ఇది స్పష్టం చేశారు. సెక్షన్ 30 యాక్ట్, అదేవిధంగా సెక్షన్ 144 సిఆర్పిసి అమల్లో ఉన్నందువల్ల బహిరంగ ప్రదేశాల్లో 5గురి కంటే అంతకంటే ఎక్కువ మంది ఉండడానికి వీలు లేదని అయితే మాత్రం స్పష్టం చేశారు. ముఖ్యంగా కరోనా కొత్త వేరియంట్ వ్యాప్తి చెందుతున్న నేపథ్యంలో ఆంక్షలు అయితే తప్పనిసరిగా పాటించాలని అయితే మాత్రం ఆయన చెప్పడం జరిగింది. ముఖ్యంగా ట్రాఫిక్ ఆంక్షలు అయితే మాత్రం ప్రధాన రహదారులపై బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు, BRTS రోడ్లపై ట్రాఫిక్ ఆంక్షలు అయితే విధించబడుతున్నాయని అయితే విషయాన్ని చెప్పారు. అదేవిధంగా బెంజ్ సర్కిల్ పై ఫ్లైఓవర్, కనకదుర్గం ఫ్లైఓవర్ మరియు PCR flyover లాంటి వాటి మీద కూడా ట్రాఫిక్ అనుమతించబడదంట. ట్రాఫిక్ అనేది అటువైపు వెళ్ళదు. అదేవిధంగా క్లబ్లు, రెస్టారెంట్లు వేడుకలు నిర్వహించుకోవటం ముందస్తుగా ఎవరైనా సరే పోలీస్ పర్మిషన్ తప్పనిసరిగా తీసుకోవాలని అయితే మాత్రం ఆయన చెప్పడం జరిగింది. మరి తీసుకోకుండా చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి అలాంటి వారందరికీ కూడా ఆయన అనేక సూచనలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మరి ఆరు బయట ప్రదేశాల్లో డీజేలు మరియు ఎక్కువ శబ్దాన్ని ఇచ్చే సౌండ్ సిస్టమ్లు అలాంటివి కూడా వినియోగించకూడదని అయితే మాత్రం ఆయన స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా మద్యం సేవించి రోడ్లపై వాహనాలు నడపడం అనేది చట్టరీత్యా నేరం, అటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని అయితే మాత్రం ఆయన చెప్పడం జరిగింది. ఇంతేకాకుండా గుంపులు గుంపులుగా చేరి నడి రోడ్డు పైన కేకులు కట్ చేయడము, అల్లర్లు చేయడము ఇలాంటివి కూడా చేయకూడదని స్పష్టం చేశారు. మరి డిసెంబర్ 31వ తేదీన రాత్రి వేళ కేకలు వేస్తూ వాహనాలపై తిరగకూడదనే అంశాన్ని కూడా ఆయన వివరించడం జరిగింది. మరి జనవరి 1వ తేదీన నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకునేటప్పుడు కూడా మాస్కులు ధరించడం, శానిటైజర్లు వినియోగించడం లాంటివి కూడా చెయ్యాలి. ఎందుకంటే కొత్త వేరియంట్ చాలా భయపెడుతుంది కాబట్టి ఇటువంటి టైంలో జాగ్రత్తలు తీసుకోవాలని అయితే మాత్రం పోలీసులు సూచించారు. ముఖ్యంగా డిసెంబర్ 31వ తేదీ రాత్రి నగరంలో గస్తీ చాలా ముమ్మరంగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ప్రత్యేక హెచ్చరికలు అయితే జారీ చేశారు. మద్యం సేవించి అల్లర్లకు పాల్పడితే మాత్రం పరిణామాలు మాత్రం చాలా తీవ్రంగా ఉంటాయని అయితే మాత్రం స్పష్టం చేశారు. ద్విచక్ర వాహనాలకు సైలెన్సర్లు తీసేసి అధిక శబ్దాలతో హోరెత్తించడం, మరి బాణాసంచా పేల్చడం, అదేవిధంగా ప్రశాంతతకు భంగం కలిగించడం, వృద్ధులకు, చిన్నపిల్లలకు, రోగులకు ఇబ్బంది కలిగించడం, ఇలాంటి వాటికి పాల్పడితే మాత్రం చర్యలు మాత్రం చాలా సివియర్ గా ఉంటాయని అయితే మాత్రం స్పష్టం చేశారు. అధిక మత్తు వల్ల విచక్షణ కోల్పోయి దుర్మార్గ పనులు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రమాదాలు సంభవించి ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు గతంలో కూడా చాలా ఉన్నాయి కాబట్టి అనేకమైన కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. మహిళల పట్ల అసభ్యపరంగా ప్రవర్తించిన, అదేవిధంగా ఈవ్ టీజింగ్ పాల్పడిన చట్టరీత్యా కఠిన చర్యలు మాత్రం తీసుకుంటారు. అదేవిధంగా తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించి పిల్లలపై ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలని అయితే మాత్రం ఆయన స్పష్టం చేయడం జరిగింది. మరి ఇక్కడతో కాకుండా మరి ఇంకా కొన్ని అంశాలు కూడా మనం పరిగణలో తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లా నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో మరి ఏ ఏ సెక్షన్లో ఇప్పుడు అమల్లో ఉన్నాయనేది విషయాలు తెలుసుకునే ముందు సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ 1861 ప్రకారం నిషేధాజ్ఞలు అయితే అమలు చేశారన్నమాట. మరి ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ పరిధిలో ప్రజా జీవనానికి ప్రజలకు ఇబ్బందులు లేకుండా మరి శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం కలిగించకుండా ఉండేందుకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు తావు లేకుండా ముందస్తు భద్రతా చర్యల్లో భాగంగా సజావుగా శాంతి భద్రతలు పరిరక్షించడానికి పోలీస్ కమిషనర్ అదేవిధంగా మెట్రోపాలిటన్ ప్రాంత అదనపు జిల్లా మెజిస్ట్రేట్ కాంతిరాణా టాటా అయితే మాత్రం పలు సూచనలు అయితే చేశారు. మరి అలాంటి ఇబ్బందులు లేకుండా చూడాల్సిన బాధ్యత ఆయనకు ఉంది కాబట్టి ఈ సెక్షన్ 30 అదేవిధంగా 1861 యాక్ట్ 1861 ప్రకారం నిషేధాజ్ఞ అయితే విధించామని చెప్పడం జరిగింది. మరి పోలీస్ కమిషనరేట్ పరిధిలోని 1-1-2024 నుంచి మరి 31-3-2024 తేదీ వరకు, 31-3-2024 తేదీ వరకు కూడా సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుంది. అంటే దాదాపు 91 రోజుల పాటు ఈ నిషేధాజ్ఞలు అయితే అమల్లో ఉంటాయని అయితే మాత్రం ఆయన స్పష్టం చేయడం జరిగింది. మరి నిషేధాజ్ఞలు సమయంలో పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఎటువంటి సభలు, మరి సమావేశాలు, ఊరేగింపులు, నిరసనలు, ధర్నాలు ఇలాంటి కార్యక్రమాలు పోలీసు వారు ముందస్తు అనుమతి లేకుండా నిర్వహించడానికి వీల్లేదు. నిషేధాజ్ఞలు అతిక్రమించి ఎవరైనా నిర్వహిస్తే మాత్రం అటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని అయితే మాత్రం పోలీస్ కమిషనర్ చెప్పడం జరిగింది. మరి ఇలాంటి అనేక అంశాలు పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటా చెప్పడం జరిగింది. కాబట్టి మరి ప్రతి ఒక్కరూ ఆ దిశగా జాగ్రత్తలు తీసుకొని, ముఖ్యంగా కరోనా కొత్త వేరియంట్ ప్రబలుతున్న తరుణంలో మనకేం కాదు, మనం అంత సీన్ లేదు, మనల్ని ఎవరు ఏమి చేయలేరు అని అనుకోవద్దు దయచేసి. ఎందుకంటే కరోనా వచ్చిన వాళ్ళని అడిగితే తెలుస్తుంది దాని బాధ ఏంటో. మరి అలాంటి నేపథ్యంలో చాలా జాగ్రత్తలు పాటించి ముఖ్యంగా మద్యం సేవించి వాహనాలు నడపడం అనేది చేయకుండా ఉంటే మీకు రానున్న రోజు ఎప్పుడైనా సరే ఇబ్బందులు లేకుండా ఉంటది. అంటే ఒకవేళ మద్యం సేవించి వాహనం కనుక పట్టుబడితే మాత్రం వారి జీవితం ఖండమైపోద్ది అనే విషయాలను కూడా పోలీసులు అనేక సార్లు హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే ఒకసారి జైలు శిక్ష కూడా పడవచ్చు కాబట్టి ఇలాంటి అనేక మరకలు పడిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ విషయాలన్నింటినీ పరిగణలో తీసుకొని నగర ప్రజలు, ముఖ్యంగా మన విజయవాడ ప్రజలు, మన బెజవాడ ప్రజలు హ్యాపీగా ఉండడం కోసం మరి ఇలాంటి అనేక అంశాలు, మరిన్ని వార్తలు మీకు అందిస్తూ ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంటాను. మరి ఈ నేపథ్యంలో మరి పోలీస్ comissionerkanthiranatata ఏవైతే వివరించారో వాటన్నిటిని కూడా పాటించి మరి ఈ 2023 నుంచి 2024లోకి అడుగు పెడుతున్న తరుణంలో ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.